Hi friends, welcome back to Sharan vlogs. అందరు ఇలా ఉన్నారు ఫ్రెండ్స్? సంక్రాంతి సంబరాలు పండుగ అంతా హ్యాపీగా జరుపుకున్నారా? మేము కూడా చాలా బాగా అయితే జరుపుకున్నాము పండగ అయితే. ఈ త్రీ డేస్ అందుకనే పోస్ట్ చేయలేదు వీడియోస్ ఏమి. ఇక మనమైతే కంటిన్యూస్గా వీడియోస్ అయితే వస్తాయి. సీరియల్ కూడా టైమింగ్ మార్చాడు కాబట్టి సాగదీస్తాడేమో అనిపిస్తుంది, ఎండ్ అయితే కాదేమో చూద్దాం. ఇక రిషి రావట్లేదని చెప్పేసి ఇక వసుధారాన్ని ఎండి సీట్లో నుంచి తప్పించడానికి శైలేంద్ర అయితే నాటకాలు అయితే ఆడుతూ ఉంటాడు కదా. ఇక ఆ టైంలోనే ఒక్కసారిగా రిషి నుంచి వాయిస్ మెసేజ్ రావడం, రిషి నుంచి మినిస్టర్ గారికి కాల్ రావడం అనేది జరిగి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు శైలేంద్ర. అసలు రిషి ఎక్కడున్నాడు, ఇదంతా ఏం చేస్తున్నాడా అని చెప్పేసి ఇక ఆలోచనలో అయితే పడుతూ ఉంటాడు. ఇక మినిస్టర్ గారు నువ్వే రిషి వచ్చేంత వరకు నువ్వే ఉండమ్మా, రిషి పని మీద మిషన్ ఎడ్యుకేషన్ పని మీద బయటకు వెళ్ళాడు అని చెప్పేసి ఇక మినిస్టర్ గారు కూడా అప్పటి వరకు నువ్వు వచ్చాక అసలు ఏం బాగాలేదు, నీ పనితీరు బాగాలేదు అని చెప్పిన మినిస్టర్ గారే ఇక వస్తారకి జాగ్రత్తలు చెప్పి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడు. ఇక వస్తారా మీద కోపం మామూలుగా ఉండదన్నమాట. అసలు ఏం జరుగుతుంది ఇక్కడ, ఈ రిషిని ఎక్కడ దాచిపెట్టింది వస్తారా అనేసి ఇక ఆలోచిస్తూ ఉంటాడనమాట, కోపంగా అయితే ఉంటాడు. ఇక మహేంద్ర, అనుపమ వీళ్ళంతా కూడా మరి రిషి జాగ్రత్తగా ఉన్నాడు కదా అంటే, మావయ్య రిషి మంచిగా ఉన్నారు, ఆయన గురించి మీరేం ఆలోచించకండి అని చెప్పేసి అంటూ అయితే ఉంటుంది. నిజానికి రిషిని ఎక్కడ దాచిపెట్టింది అనేది ఇక ఆ రోజు ఇంటికే గూండాలు రౌడీలు వచ్చేసారు కదా, ఇక దాంతో ఇక రిషి ఇక్కడ ఉండడం మంచిది కాదనేసి ఇక రిషిని వేరే ప్లేస్లో అయితే దాచిపెడుతూ ఉంటారు కదా. ఇక అక్కడి నుంచే రిషి వాయిస్ మెసేజ్ ఇక మినిస్టర్ గారికి కాల్ అయితే చేస్తూ ఉంటాడు. ఇక అక్కడ రిషి వస్తారు ఇద్దరు ఇక అప్పుడప్పుడు అయితే ఇక వెళ్ళి మీట్ అవుతూ వస్తూ ఉంటుంది. ఇక తనైతే ఎందుకంటే ఇక తను ఎక్కడున్నాడో రహస్యం అయితే ఇక వసుధార అయితే ఇక కాలేజ్ విషయాలన్నీ కూడా మంచిగా అయితే చూసుకుంటూ ఉంటుంది. ఇక ఈ లోపే ఇక రిషికి కూడా నిజాలు ఏమి తెలియదు. నిజానికి సాగదీయాలి అనుకుంటే మాత్రం ఇప్పట్లో ఏ నిజాలు రిషికి తెలియవు. ఇలా ఎవరో అటాక్ చేస్తున్నారు, మీరు సేఫ్గా ఉండాలి అన్న ధోరణిలోనే అయితే ఉంటాడు. కానీ శైలేంద్ర ఇదంతా చేస్తున్నాడు అనేసి వసుధార చెప్పదు, రిషికి తెలియదు. ఆ జ్యోతి మేడం రాసిన లెటర్ కనిపించదు. ఈ ముక్కులేమో ఇన్వెస్టిగేషన్ చేస్తానే ఉంటాడు. ఇది ఇలా ఉండంగానే ఇక ఉన్నాడుగా భద్ర, ఈ భద్ర కూడా వీళ్ళిద్దరిని చంపడానికి ట్రై చేస్తూ ఫెయిల్ అయిపోతూ ఉంటాడు. ఈలోగా రాజీవ్ ఇక జైలు నుంచి అయితే వస్తాడనమాట. ఇక ఇలా వచ్చిన తర్వాత ఇంకా ఏమన్నా జరగచ్చేమో చూద్దాం ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ పార్ట్లో ఏం జరగబోతుందో. ఇక ఈ టైమింగ్స్ కూడా మార్చాడు కదా, ఏమన్నా మార్చిన తర్వాత మరి సీరియల్ రేటింగ్ తగ్గడము, ఇక రిషిని కూడా రీప్లేస్ చేస్తామంటున్నారు. ఎందుకంటే రిషికి మూవీ ఉందిగా, వెళ్ళిపోవాల్సిన టైం అయితే వచ్చేస్తుంది. ఇక రిషిని రీప్లేస్ చేసిన చూడక తప్పదు మనం, ఎందుకంటే రిషి ప్లేస్లో రిషి వెళ్ళిపోతున్నాడు కాబట్టి త్వర త్వరగా ఎండ్ చేసినా అంతేం బాగోదు. అసలు ఇప్పటికే నిజాలు చాలా వరకు అన్నీ తెలిసిపోయేలాగా గబగబా పెట్టారు. మళ్ళీ ఇప్పుడు మరి సాగదీయాలనుకుంటే ఎక్కడి నుంచి అయినా సాగదీస్తూ ఉంటారేమో. మనం నిన్న మొన్న కొన్ని పార్ట్స్ అయితే పెట్టాం కదా, ఇక అక్కడి నుంచి కంటిన్యూషన్గా నెక్స్ట్ పార్ట్స్ అయితే వస్తాయి. సేమ్ ఇలానే కదా నేను లాస్ట్ టైం కూడా పార్ట్స్ కంటిన్యూగా చేసింది. సీరియల్ అవ్వకపోతే ఎలా ఉంటుందనే పార్ట్ మనం కంటిన్యూ చేసాము. సిక్స్ నుంచి నెక్స్ట్ ఎపిసోడ్స్లో ఇక నెక్స్ట్ రాబోయే ఎపిసోడ్స్ అన్నీ part six seven eight ఇలా అయితే ఉంటే ఒకసారి చూడండి. ఓకేనా, బాయ్.